Congress M P Rahul గాంధీకి నెహ్రూ మెమోరియల్ సభ్యులు రిజ్వాన్ లేఖ రాశారు. సోనియా గాంధీ వద్ద ఉన్న నెహ్రూ పత్రాలు, లేఖలు తిరిగి ఇవ్వాలని రాహుల్ను రిజ్వాన్ ఖాద్రీ కోరారు. గతంలో సోనియాకు లేఖ రాసినా స్పందించలేదన్నారు. మరి దీనిపై రాహుల్ ఎలా స్పందిస్తారో అని ఆసక్తిగా మారింది. Congress ఎంపీ రాహుల్ గాంధీకి నెహ్రూ మెమోరియల్ సభ్యులు రిజ్వాన్ లేఖ రాశారు. సోనియా గాంధీ వద్ద ఉన్న నెహ్రూ పత్రాలు, లేఖలు తిరిగి ఇవ్వాలని రాహుల్ను రిజ్వాన్ ఖాద్రీ కోరారు. గతంలో సోనియాకు లేఖ రాసినా స్పందించలేదన్నారు. మరి దీనిపై రాహుల్ ఎలా స్పందిస్తారని ఆసక్తిగా మారింది. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా జాయిన్ అవుతున్నారు. కళా, ఇంకా రిజ్వాన్ లేఖలో ఏం పేర్కొన్నారు? ఏమైనా స్పందించే అవకాశం కనిపిస్తోంది రాహుల్ గాంధీ?
సతీష్, దాదాపు భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ రాసినటువంటి లేఖలు అన్నది చాలా అమూల్యమైనటువంటి ఆ ఒక లేఖలు. అయితే ఈ లేఖలు రెండు వేల ఎనిమిదిలో అప్పుడు సోనియా గాంధీ అప్పుడు ఆమె కోరడం జరిగింది. అంటే ఆ నెహ్రూ గాంధీ నెహ్రూ తర్వాత ఇతరులకు రాసినటువంటి లేఖలు ఏదైతే ఉందో ఆ లేఖలను తనకు ఇవ్వాలి అంటూ రెండు వేల ఎనిమిదిలో ఆమెను ఆమె సోనియా గాంధీ కోరడంతో అప్పుడు ప్రధాని ఏదైతే మ్యూజియం ఉందో వాళ్ళు స్పందించి వాళ్లకు ఆమెకి ఇవ్వే ఇచ్చే విధంగా కూడా దాదాపు యాభై ఒక్క బాక్సుల్లో వాటిని పెట్టి ఇచ్చినటువంటి సందర్భాలు కూడా పలు సందర్భాల్లో కూడా ఈ ఈ సమాచారాన్ని కూడా చెప్ అయితే ఈరోజు ముఖ్యంగా ఆ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూకు రాసినటువంటి లేఖలను అప్పగించాలని ప్రైమ్ మినిస్టర్ మ్యూజియం మరొకసారి ఈ Congress ఎంపీ రాహుల్ గాంధీకి లేఖ రాసింది. అయితే గతంలో కూడా దీనిపై కూడా లేఖ రాసినా కూడా ఎక్కడా స్పందించలేదు రాహుల్ కానీ సోనియా గాంధీ కానీ. అయితే రెండు వేల ఎనిమిదిలో అప్పుడు అప్పుడు సోనియా గాంధీకి ఇవ్వడం జరిగింది. వాటిని యాభై ఒక్క బాక్సుల్లో పెట్టి ఇచ్చాము. అదే విధంగా తిరిగి ఇచ్చేటప్పుడు కూడా మీరు మాకు సపోర్టింగ్ చెయ్యాలి అంటూ కూడా ఈ లేఖలో పేర్కొన్నారు. అయితే ముఖ్యంగా అంటే నైన్టీన్ సెవెంటీ వన్ లో నెహ్రూ అంటే ఈ మ్యూజియాన్ని అండ్ లైబ్రరీకి అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క సంవత్సరంలో ఈయన రాసినటువంటి ఏవైతే లేఖలు ఉన్నాయో ఈ మ్యూజియానికి అప్పగించడం జరిగింది. అయితే ఆ అప్పటి నుంచి కూడా ఈ మ్యూజియంలోనే ఉన్నాయి. అయితే రెండు వేల ఎనిమిదిలో సోనియా గాంధీ కోరడంతో తిరిగి ఇచ్చారు. కానీ అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా వాటిని తిరిగి ఇవ్వలేదు. పలుమార్లు కూడా మ్యూజియం సంబంధించినటువంటి అధికారులు కోరడము, తర్వాత పలుమార్లు కూడా లెటర్లు కూడా రాయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా దానిపై ఎవరు స్పందించకపోతే చివరిసారిగా ఈ రోజు మరొకసారి కూడా దీనిపై లెటర్ లెటరు దీనిపై స్పందించాలంటూ కూడా లెటర్ రాయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ లెటర్ కు సంబంధించింది ఆ ఈ లెటర్ లో దాదాపు యాభై ఒక్క బాక్సులు పెట్టించారు. అయితే ఈ నెహ్రూ నెహ్రూ అప్పుడు ఎవరెవరికి లెటర్లు రాశారన్నటువంటిది మనకు చాలా ఇంట్రెస్టింగ్ అని చెప్పవచ్చు. అప్పుడు జయప్రకాష్ నారాయణకు, తర్వాత పద్మజ నాయుడుకు, విజయలక్ష్మి పండిట్, అరుణ్ ఆసిఫ్ అలీ, బాబు జగజ్జీవన్ రాము, గోవింద్ వల్లభ్ వంటి ప్రముఖుల మధ్యలో జరిగినటువంటి సంభాషణ ఉన్నటువంటి లెటర్లు అవి చాలా ముఖ్యమైనటువంటి లెటర్లు. ఒకవేళ మీకు ఆ లెటర్లు ఇవ్వాలని ఇవ్వ అంటే వెనక్కి ఇచ్చే ఉద్దేశం లేకపోతే దానికి సంబంధించినటువంటి ఫోటో కాపీలైనా మాకు ఇవ్వండి, లేదంటే డిజిటల్ రూపంలో అయినా వాటిని ఇవ్వండి అంటూ కూడా ఈ రోజు రాసినటువంటి లేఖల్లో ముఖ్యంగా చెప్పడం జరిగింది. అంటే ఆ పండిట్ జవహర్లాల్ నెహ్రూ రాసినటువంటి ఏదైతే లెటర్లు ఉందో అప్పటి నుంచి అప్పుడు అంటే అప్పటి రాజకీయ రాజకీయాలకు సంబంధించినటువంటి అనేక అంశాలు అనుకోవచ్చు, ఇతర నాయకులకు ఉన్నటువంటి ఆ సంబంధాలు, తర్వాత వాళ్ళలో మధ్యలో జరిగినటువంటి ఏదైతే సంభాషణ ఉందో అదంతా కూడా ఆ లెటర్ లో ఉన్నది చాలా ముఖ్యమైనటువంటి అంశము. వాటిని ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇప్పటి వరకు కూడా తిరిగి ఇవ్వలేదు. దీన్ని తిరిగి ఇవ్వాలి అంటే మరొకసారి కూడా ఆ న్యూస్ సభ్యులు కూడా కోరడం జరిగింది. దీనిపై ఏ విధంగా స్పందిస్తారన్నది కూడా వేచి చూడాలి Satish.
Right, thank you Kala.